హలో అండి, అందరికీ నమస్కారం. దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం శుక్లపక్షం ద్వాదశి చాలా విశేషమైనటువంటి రోజు. ఈరోజు ఉత్తాన ద్వాదశి. దీనినే చిలుకు ద్వాదశి అని కూడా అంటారు. ఉత్తాన ద్వాదశి అనేది సాక్షాత్ నారాయణుల వారు పత్ని వియోగం శాపానికి గురవుతారు. ఈ శాపం వలనే మహావిష్ణువు ఎన్నో పరీక్షలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఈ ఉత్తాన ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు ఒక అద్భుతమైన కైంకర్యాన్ని ఆచరిస్తారు. అంటే జలేంద్ర అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు కూడా విష్ణు అంశమే. విష్ణు అనుగ్రహంతోనే రాక్షసుడు జన్మిస్తాడు. కానీ ఆ రాక్షసుడు దేవతలపైన బ్రహ్మాండం పైన యుద్ధం చేస్తూ యుద్ధం గెలుస్తూ ఉంటారు. అంటే అతడికి ఓటం అనేది ఉండదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అతని భార్య మహాపతివ్రత. ఆమె ప్రేమ అతన్ని కాపాడుతూ ఉంటుంది. ఇంద్రలోకంలో ఉన్న దేవతలందరూ కూడా అతని మీద ఏమీ చేయలేకపోతారు. అప్పుడు దేవతలందరూ కూడా విష్ణుమూర్తిని ఆశ్రయించి ప్రార్థించగా అప్పుడు విష్ణుమూర్తి రాక్షసుడు యుద్ధం చేస్తున్న సమయంలో జలేంద్ర రూపంలో ఆయన భార్య దగ్గరికి వెళ్ళగా ఆమె ప్రేమ రాక్షస రూపంలో ఉన్న విష్ణువుని ఆకర్షించేలా చేయడం వలన రాక్షసుడిపైన ప్రేమ తగ్గి ఆ సమయంలో ఆ రాక్షసుణ్ణి సంహరింపచేస్తారు. అంటే రాక్షసుడి భార్యకు సందేహం కలిగే లోపే ఇలా జరిగిపోతుంది. ఆ సమయంలో ఆమె విష్ణువుని శపిస్తుంది. తన భర్త వేషంలో వచ్చి తన ప్రేమను పొంది తన భర్తకు హాని జరిగేలా చేయడం వలన హృదయం లేని వాడిగా ఆమెవారు విష్ణువుని శపించేస్తారు. అప్పుడు సాలగ్రామ రూపంగా శ్రీ మహావిష్ణువు మారిపోతారు. ఆ తర్వాత దేవతలందరూ వచ్చి క్షమాపణ కోరగా మహావిష్ణువు ఆమెను వేరే రూపంగా దర్శనమిచ్చి వెనుకటి జన్మలో జరిగింది, ఈ జన్మలో జరిగింది అంతా తెలియజేసిన తర్వాత అప్పుడు ఆమె నాకు భర్తగా ఉంటే మీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్తారు. అప్పుడు దేవతలందరూ కలిసి సంవత్సరంలో ఒకరోజు అంటే ఈ ఉత్తాన ద్వాదశి రోజు భర్తగా ఉండేలా చేస్తాము అని తెలియజేస్తారు. ఆ సమయంలో ఆమె ఆత్మార్పణ చేసుకోవడానికి తనకు తాను చితాగ్నిని సృష్టించుకుంటుందట. ఆ సమయంలో దేవతలందరూ కలిసి వర్షం కురిసేలా చేయగా ఆ వర్షం నీరు పెద్దగా తయారై నీళ్లు నదిలా ప్రవహిస్తాయి. అదే గండకి నది. ఆ తర్వాత అదే నదిలో దేవతలిచ్చిన వరం ప్రకారం నువ్వు గండకీ నదిగా మారిపోతే విష్ణువు సాలగ్రామ రూపంలో నీలోనే ఉంటారు అని ఆ రాక్షసుడి భార్యకి చెప్తారు. ఆమె ఆ తర్వాత తులసిగా జన్మిస్తారు. అలా జన్మించి తులసి రూపంగా మహావిష్ణువు ఈ ద్వాదశి రోజు శాలిగ్రామ రూపంలోనూ విష్ణు రూపంలోనూ అక్కడ ప్రవేశం చేస్తారట. ఆ తర్వాత ద్వాపర యుగంలో కృష్ణుల వారిని ఇలా అడుగుతుంది, ఇప్పుడు రాధ లేదు కదా స్వామి, నేను కూడా రాధలానే ప్రేమిస్తాను, నన్ను వివాహం చేసుకోండి అంటారట. అప్పుడు రాధ కూడా భూలోకానికి వచ్చేస్తుంది. అంటే ఆ సమయంలో భూలోకంలో కలుసుకుంటాను అని వరాన్ని ఇస్తారట. అప్పుడు భూలోకంలో తులసిగా నామకరణం చేస్తారు. అప్పటి నుండి సంవత్సరంలో ఒకసారి తులసి కృష్ణుల వివాహం అని ఆచరించడం మొదలు పెడతారు. అలా ప్రతి యుగంలో కూడా ఒక్కొక్క దానికి సంబంధం ఉంటుంది. అయితే ఇది ద్వాదశి రోజే జరిగింది కాబట్టి దీన్ని చిలుకు ద్వాదశి మరియు ఉత్తాన ద్వాదశి అంటారు. ఇలా ఈ జలేంద్రుడి కథను ఎవరైతే వింటారో మరియు తులసికి మోక్షం లభించిన కథ ఎవరైతే వింటారో, తులసి మరియు విష్ణు కళ్యాణాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి భూలోకంలో సుమంగళి యోగం ప్రాప్తిస్తుందని మరియు భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారని శాస్త్రవచనం. ఇలా ఈరోజు విశేషంగా సాలగ్రామాన్ని తులసితో కలిపి ఆరాధిస్తారు. ఇలా చేయడం వలన మోక్షం ప్రాప్తిస్తుంది అని విష్ణు పురాణాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు విష్ణు విగ్రహాన్ని తులసి కోటలో పెట్టి పూజించి మరుసటి రోజు సూర్యోదయంలోపు దాన్ని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటారు. కొందరు ఈరోజు సాయంత్రం తులసి కోటలో ఉసిరి చెట్టును పెట్టి, ఉసిరి చెట్టు నారాయణ ప్రతిరూపం కాబట్టి అలా ఉసిరి చెట్టును ఉంచి రెండింటినీ కలిపి వివాహం చేసినట్లుగా పసుపు దారం కడతారు. తర్వాత ఉసిరికాయలపైనే నెయ్యి ఒత్తులు పెట్టి దీపాలు కూడా వెలిగిస్తారు. ఇలా చేయడం వలన లక్ష్మీ శ్రీ మహావిష్ణువు కలిసినట్టు అర్థం. అలాగే ఈరోజు శాలిగ్రామ పూజ చాలా విశేషం. అంతేకాకుండా ఈరోజు తులసి మహాలక్ష్మిగా మారుతుంది కాబట్టి ప్రతిరోజు ఇంటి బయటే ఉండే తులసి కోటను ఈరోజు ఇంటి లోపలికి తెచ్చి దేవుడి గదిలో పెట్టి పూజిస్తూ ఉంటారు. ఇలా దేవుడి దగ్గర ఉసిరి చెట్టును తులసి చెట్టును పెట్టి రెండు కొమ్మలకు కలిపి పసుపు దారంతో కట్టి దీపాలు వెలిగించి రేపు ఉదయాన్నే మళ్ళీ తులసిని యథాస్థానంలో ఉంచేస్తారు. కొందరు ఇదే రోజు తులసి ఉసిరి వృక్షాలను తెచ్చి పూజించి తులసి కోటలో పెట్టుకుంటూ ఉంటారు. ఇలాంటిది బ్రాహ్మణ సాంప్రదాయాల్లో కనిపిస్తూ ఉంటుంది. ఇలా ఈరోజు మీ మీ సాంప్రదాయాలను బట్టి పూజలు ఆచరించవచ్చు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగంలో అందరూ దేవతలు కూడా ఆచరించినటువంటి ఈ పూజను కలియుగంలో ఎవరైతే ఈ వ్రతాలను ఆచరిస్తూ ఉంటారో ఈరోజు ఇలా ఆచరించడం వలన అపారమైన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ పూజను, కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తూ వచ్చాం. అదేవిధంగా నిన్న సాయంత్రం ద్వాదశి ప్రారంభమైంది. తులసి వివాహం చేస్తారు. దేవతలకి, వ్రతాలకి, తిథులకి అన్నింటికీ కూడా కొన్ని సంబంధాలు ఉంటాయి కాబట్టి తెలుసుకుని ఆచరించడం ఉత్తమం. మనకి రాత్రి పగలు అనే వ్యత్యాసం ఉన్నట్టు దేవతలకి ఆరు నెలలు రాత్రి, ఆరు నెలలు పగలుగా ఉంటుంది. అలా మనకి మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం అయితే దేవతలకి ఒక రోజు. దీనిని పరిగణనలోకి తీసుకుంటూ మనం ఉదయం నుండి రాత్రి వరకు ఏ సమయంలోనైనా పూజను ఆచరించవచ్చు. ఇక ఈరోజు మంత్రబలంలో భాగంగా అందరూ కూడా ఓం దామోదరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం దామోదరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఈ నామాన్ని జపించడం వలన విష్ణుమూర్తి పరిపూర్ణ అనుగ్రహం ప్రాప్తిస్తుంది. ఇక ఆలయం అద్భుతం. భారతదేశంలో శైవ క్షేత్రాలలో శివుడికి సంబంధించిన కొన్ని అవతారాలలో వీరభద్రస్వామి, కాలభైరవుడు కూడా ఉంటారు. ఇవి పరమేశ్వరుడి రూపాలు. వీరభద్రస్వామి ఏ సమయంలో ఆవిర్భవించారు అంటే దక్ష ప్రజాపతి యజ్ఞం ఆచరించే సమయంలో పార్వతీదేవి అక్కడికి వెళ్ళి తన ప్రాణత్యాగాన్ని చేస్తారు. ఆ సమయంలో కోపం వచ్చిన పరమేశ్వరుడు తన కోపంతో నాట్యం చేస్తూ ఉంటే తన జట వెళ్ళి ఒక కొండని తాకి దాని నుండి వీరభద్రుడు ఆవిర్భవిస్తాడు. ఆ వీరభద్రుడే దక్ష ప్రజాపతి తలని ఖండిస్తారు. అలా అయిన తర్వాత దేవతలందరూ క్షమాపణ కోరిన తర్వాత దక్ష ప్రజాపతికి మేకతలను పెట్టి మళ్ళీ ప్రాణాన్ని ఇస్తారు. అయితే ఆ వీరభద్రస్వామి ఎన్నో పుణ్యక్షేత్రాలలో ఉన్నారు. మన తెలుగు రాష్ట్రంలో వీరభద్రస్వామి అపార శక్తివంతంగా మనకు దర్శనమిస్తూ శ్రీశైల క్షేత్రంలో ఉన్నారు. ఇక్కడ వీరభద్రస్వామికి మందిరం కానీ పైన కప్పు కానీ ఏమీ ఉండదు. అంటే పగలు రాత్రి గాలి వెలుతురు అన్నీ కూడా ఆ విగ్రహం పైన పడాలి అనే విధంగా పంచభూతాల తత్వాన్ని ఆ విగ్రహం సజీవంగా స్వీకరించడానికి ఆ బయలు వీరభద్రస్వామి పేరు ప్రఖ్యాతి పొందారు. ఆ వీరభద్రస్వామిని దర్శించుకొని ఎవరైనా భారీ అనారోగ్యంతో ఉండేవారు లేదా భారీ కష్టాల్లో ఉండేవారు ఆ స్వామిని చూసి ఐదు నిమిషాలు ఆయన్ని ధ్యానం చేసుకుని వచ్చినట్లయితే ఎటువంటి వ్యాధులు ఉన్నా కూడా అవి దూరమైపోతాయట. ధర్మకార్యాలను ఆచరిస్తూ ఉన్నా, మంచి పనులను ఆచరిస్తూ ఉన్నా దాన్ని మీ శత్రువులు అడ్డుకోవాలి అని చూస్తూ ఉంటే వారి నుండి ఆ వీరభద్రుడు రక్షణ అందిస్తాడు. అంటే శత్రువుల నుండి విముక్తి లభిస్తుంది. పురాణాలు ఇతిహాసాల ప్రకారం దక్ష ప్రజాపతి ఈ యజ్ఞకాలంలో సాక్షాత్ పరమేశ్వరుడి జటతో సృష్టించబడిన వీరభద్రస్వామిని యుద్ధం జరిగిన తర్వాత తను ఎక్కడుండాలి అంటే ఇక్కడ వచ్చి ఉండాలి. ఎందుకంటే శ్రీశైలంలో కూడా అమ్మవారు ఒక పాదం అంటే అమ్మవారికి ఒక శక్తిపీఠం ఉంటుంది. అదేవిధంగా భారతదేశంలో పద్దెనిమిది శక్తిపీఠాలు, యాభై నాలుగు శక్తిపీఠాలు, నూట ఎనిమిది శక్తిపీఠాలుగా పరిగణిస్తూ ఉంటాం. వాటన్నింటి చోట్ల రాక్షసులు అమ్మవారి దివ్య తేజస్సు గల శరీరపు కణాలు భూమిపై పడ్డాయి. దాన్ని తీసుకుని మనం మరింత శక్తివంతులమైపోవచ్చు అనుకుని రాక్షసులు రాగా దాన్ని కాపాడడానికి కాలభైరవుడు ఉత్పత్తి అయ్యారు. ఆ సమయంలో యావత్ భారతదేశంలో అన్ని క్షేత్రాలలో అమ్మవారికి క్షేత్రపాలకుడిగా రాక్షసుల నుండి కాపాడడానికి కాలభైరవుడు ఉత్పత్తి అవుతారు. అలా దానికి ముందే వీరభద్రుడు ఉత్పత్తి అయ్యారట.
ఆ వీరభద్రస్వామి కృపయే శ్రీశైలంలో ఉంటుంది. అందుకే శ్రీశైలంలో ఉన్న వీరభద్రస్వామి బయలు వీరభద్రస్వామి అంటారు. అందుకే పంచభూతాలలో అన్ని చోట్ల మీరు ఎక్కడ ఉన్నా, పగలైనా రాత్రైనా, ఏ పూజలో అయినా, ఏ సమయంలోనైనా వీరభద్ర అని స్మరించగానే వెంటనే రక్షిస్తారు అనేది ప్రతీతి. ఇక్కడ విశేషంగా అభిషేకాలు, పూజలు వేదోక్తంగా నిర్వహిస్తారు. ఈయన్ని దర్శనం చేసుకోవడం వలన శత్రుజయం కలుగుతుంది. ఇక దివ్య పూజ. రేపు త్రయోదశి, అశ్విని నక్షత్రం, గురువారం. ఉదయాన్నే అరటినారతో ఒత్తులు తయారు చేసుకొని మహావిష్ణువు లేదా శివుడు లేదా మృత్యుంజయుడు ముందు నెయ్యి లేదా నూనెతో రెండు దీపాలు వెలిగించాలి. అలాగే మృత్యుంజయ మంత్రాన్ని జపించాలి. తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా స్వీకరించి ఆ బెల్లాన్ని ప్రసాదంగా నోట్లో వేసుకోవాలి. ఇలా చేయడం వలన అపమృత్యు, అపసంకటాలు దూరమైపోతాయి, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. ఇక ఆయుక్షేమం. దివ్యమైన ఆయుక్షేమం గుమ్మడి గింజలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిలో పోషకాలు అధికంగా ఉంటాయి. జింక్ పదార్థం అధికంగా ఉంటుంది. పొటాషియం, ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వీటిని పిండిలా తయారు చేసి ఏదైనా చపాతీ పిండిలో కలుపుకొని తినడం వలన శక్తి లభిస్తుంది. దీని వలన పురుషులలో సంతానోత్పత్తి కణాలు వృద్ధి అవుతాయి. చర్మకాంతిని పెంచుతుంది. అంతేకాకుండా విటమిన్ డెఫిషియన్సీని సమం చేస్తుంది. ఇక దివ్యమైన యోగక్షేమం. ధర్మబద్ధమైన కోరికలు నెరవేరేందుకు ఈరోజు సాయంత్రం పుట్టమట్టితో శివలింగాన్ని చేసి నువ్వుల నూనెతో, తర్వాత గంధం నీటితో అభిషేకించాలి. అనంతరం సింధూరార్చన చేయాలి. తెల్లని నువ్వులను, నానబెట్టిన బియ్యాన్ని, బిలవదళాలని కలిపి శివలింగానికి సమర్పించాలి. మరునాడు ఉదయం ఆ శివలింగాన్ని నీటిలో కలిపి ఏదైనా చెట్టు మధ్యలో పోసేయాలి. నమస్తే. Thanks for watching.